నమస్కారం. మన జీవితం లోపల ఎంతోమంది మనుషులు కలు మనకు తటస్థిస్తారు. వాళ్ళతో స్నేహం చేస్తే ఏమవుతుంది అనేది విషయాలు మనకు కొన్ని తెలుసుకుంటాం, కొన్ని తెలియకుండా ఉంటాం. ఉదాహరణకు చాలా వ్యక్తులు మనకు తటస్థిస్తూ ఉంటారు. అందులో ముఖ్యంగా మన భార్య. భార్య దగ్గర ఉంటే మనకేమని తెలుస్తుంది? మన బాధ్యతలు తెలుస్తుంది. సంసారం ఎట్లా గడపాలి, సంసారం అభివృద్ధి కోసం ఏం చేయాలి, పిల్లల చదువు కోసం ఏం చేయాలి అనే విషయాలు మొత్తం తెలుస్తూ ఉంటాయి. అట్లే ఒక తాగుబోతు దగ్గర మనం స్నేహం చేసామనుకోండి, అబ్బా జీవితం ఎంత సులభంగా ఉంది, చాలా ఈజీగా అయిపోతుంది రా నాయన అని అనిపిస్తుంది. అదే ఒక రాజకీయ నాయకుడి దగ్గర మనకు స్నేహం కలిగితే ఏమనిపిస్తుంది? మనం చదివిందంతా వేస్ట్. ఎందుకంటే మామూలుగా చదువుకున్న ఈ రాజకీయ నాయకుడే కోట్ల సంపాదన ఉంది, మనం చదివింది ఇంత గోల్డ్ మెడల్ వచ్చినాయి, ఏం లాభం? అతడి చదువు దగ్గర మన చదువు ఎంత ఎక్కువ ఉన్నా కూడా లాభం లేదు అని అనిపిస్తుంది. ఒక వ్యాపారి దగ్గర మనం స్నేహం కనుక చేస్తే, అబ్బా మనం సంపాదించింది చాలా తక్కువ, వ్యాపారి ఎంత బాగా సంపాదిస్తున్నాడో తన తెలివితేటలతోనే అనిపిస్తుంది. ఒక సైనికుడు దగ్గర మనం స్నేహం చేస్తే మనకేమనిపిస్తుంది? మనం చేసింది ఏమీ లేదు, మనము దేశాని కోసం మనం చేసింది ఏమీ లేదు, నిజంగా సైనికుడు చాలా గ్రేట్ అనిపిస్తుంది. అట్లే ఒక రైతు కార్మికుడు తోని స్నేహం చేస్తే మనకేమనిపిస్తుంది? వాళ్ళు చేసిన కష్టంలో మనం ఇసుమంతా కూడా ఒక చిన్న ఫైవ్ పర్సెంట్ కూడా మనం చేయలేదని అనిపిస్తుంది. ఒక ఎల్ఐసి ఏజెంట్తోని మనం పరిచయమై పాలసీ చేసామనుకోండి, ఏమనిపిస్తుంది? ఎప్పుడు చే తొందరగా చచ్చిపోతామా అనిపిస్తుంది. ఎందుకంటే చనిపోతే వెళ్ళ వెంటనే ఎల్ఐసి పాలసీ డబ్బులు వచ్చేస్తాయి. ఒక ఉపాధ్యాయుడితో స్నేహం చేస్తే ఉపాధ్యాయుని గురించి మనం ఆలోచిస్తే ఏమనిపిస్తుంది? ఎందుకు తొందరగా మళ్ళీ ఈ ఉపాధ్యాయుడికి మనం విద్యార్థుల అయిపోతే బాగుంటుంది అనిపిస్తుంది. అట్లే ఒక స్నేహితుడితోని మనము స్నేహం చేస్తే బా జీవితం ఎంత స్వర్గంగా ఉంటుంది. మన ప్రతి విషయం స్నేహితుడికి చెప్తాం, ఇద్దరం వాళ్ళిద్దరూ వాళ్ళ యొక్క బాధలను సంతోషాలను షేర్ చేసుకుంటారు. అదొక స్వర్గంలాగా ఉంటుంది. స్నేహితుని ఆత్మాభిమానంతో మనం కనుక ఉంటూ ఉంటే మన అన్ని విషయాలు మర్చిపోతాము, కష్టాలు అన్నీ మర్చిపోయి మంచిగా మనసు విప్పి మాట్లాడుకుంటాం. ఈ విధంగా మనం సమాజంలో ఉన్న అనేక వృత్తులు, అనేక మరి ఉద్యోగ ఉద్యోగస్తులతోని వివిధ వర్గాలతోని మనం కనుక ఉంటే రకరకాల భావాలు మన లోపల వెలువడుతూ ఉంటాయి. దానికి మనము వ్యతిరేకంగా కూడా ఆలోచిస్తాం. అదే ఇదైతే బాగుండు, ఇది కాకపోతే ఇట్లయిపోయింది ఇట్లయిపోయింది అని. ఒక దొంగతోని మనం స్నేహం చేసామనుకోండి, ఏమనిపిస్తుంది? ఛీ, మనం ఇంత చదువుకున్నాము, ఈ దొంగ పని ఏం చేయటం, ఇతరులకు నష్టం ఎందుకు చేయాలని అనిపిస్తుంది. అంటే చెడు పనులు చేసేవాళ్ళతోని చెడు పేరు ప్రఖ్యాతి గావించబడుతుంది, మంచి వాళ్ళతోని మంచి ఏర్పడుతుంది అనే భావన మనకు ఉంటుంది. అంటే దీన్ని బట్టి మనకేంటంటే మంచి వాళ్ళతోని స్నేహము మనకు చాలా మంచిది అనే కాన్సెప్ట్ మన లోపల డెవలప్ అవుతుంది. ధన్యవాదాలు. ఈ వీడియోని షేర్ చేయండి.